ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇది సామాన్య కాలంలోని 21వ ఆదివారం. దేవుడు మనందరినీ తన యొక్క ప్రేమ సందేశానికి ఆహ్వానిస్తున్నాడు. పెళ్ళై 50 సంవత్సరాలు పూర్తి చేసుకుని గోల్డెన్ జూబిలీ ఆఫ్ మ్యారేజ్, వివాహ స్వర్ణ జూబిలీ వేడుకలను ఒక వృద్ధ జంట జరుపుకుంటున్నారు. కొడుకులు, కూతుర్లు, అల్లుళ్ళు, కోడళ్ళు, మనవలు, మనవరాళ్ళు, చాలా పెద్దదే సైన్యం. ఇంకా బంధువులు, మిత్రులు అనేక మంది వచ్చారు. వీరిద్దరిని శాలువాలతో సన్మానాలు, దండలు ఇవన్నీ వేసి అంతా అయిన తర్వాత వారిని మాట్లాడమన్నారు. అప్పుడు కాస్త గొంతు గద్గద స్వరంతో అంటారంటే భావోద్వేగాలు అవన్నీ కూడా నిండిపోయి ఆ సంతోషం, ఆనందం తట్టుకోలేక వాళ్ళు ఆనంద బాష్పాలు రాలుస్తూ, దేవుడు నమ్మదగినవాడు, ఆ ప్రభువు మా చేయి విడువలేదు. 50 సంవత్సరాల క్రితం ఆ ప్రభు సన్నిధిలోనే చేతిలో చేయి వేసి కష్టములోనూ సుఖములోనూ వ్యాధిలోనూ సౌఖ్యములోనూ నేను నిన్ను ప్రేమిస్తాను, నిన్ను విధేయిస్తాను, నిన్ను గౌరవిస్తాను, నీ తోడుగా ఉంటానని దేవుని సన్నిధిలో మాట ఇచ్చాం. ఆ మాటను నిలబెట్టుకున్నాం. కష్టాలు వచ్చాయి, బాధలు వచ్చాయి, సంతోషం వచ్చింది, సంతానం ఇచ్చాడు దేవుడు, సంపదలు ఇచ్చాడు. తొలి రోజుల్లో అప్పుడప్పుడు కాస్త అపార్థాలు, చిన్న చిన్న అనుమానాలు వయసులో ఉన్నప్పుడు వచ్చాయి. ఒకరి మీద ఒకరికి, ఒకరి గురించి ఒకరికి ఇచ్చిపుచ్చుకోవడాల్లో కూడా కొంచెం అటు ఇటు అయినా మీ ఏనాడు కూడా దూరం కాలేదు.
విడువని ఎడబాయినటువంటి బంధంలో మేము ఉన్నాము. దేవుడు కూడా మమ్మల్ని విడిచిపెట్టలేదు. కష్టం వచ్చినప్పుడు, సమస్య వచ్చినప్పుడు మేము మోకాళ్ళ మీద ఆ ప్రభు కరుణ కోసము కన్నీటితో ఎదురు చూశాం. ఆ ప్రభు మా చేయి విడిచిపెట్టలేదు అంటూ వాళ్ళిద్దరూ చెప్తున్నప్పుడు అక్కడ ఉన్న వాళ్ళందరి యొక్క కళ్ళు చెమ్మగిల్లాయి. ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుడు నమ్మకపాత్రుడు. మనం కూడా నమ్మకపాత్రంగా అతనికి విశ్వసనీయంగా ఉండాలి. ఇది దేవుడు మనకిచ్చే సందేశం. ఏమిటి నమ్మక పాత్రత, ఫిడెలిటీ, ఫెయిత్ఫుల్నెస్ అంటే ఏంటి? ఇచ్చిన మాటను నిలబెట్టుకోవడం. ఒక మాట ఇస్తే దానికి కట్టుబడి ఉండడం. కష్టం వచ్చినా ఏం జరిగినా నేను ఇచ్చిన మాట మీద నిలబడతాను. అది విశ్వసనీయత, నమ్మక పాత్రత. అది పెళ్లిలో కానీ మన విశ్వాసములో కానీ. ఇజ్రాయేలు ప్రజలను ఐగుప్తు బానిసత్వము నుండి మోషే నాయకత్వంలో పొడి నేల మీద నడిపించుకొని ముందుకు తీసుకుని వెళ్తున్నాడు దేవుడు. ఐగుప్తు బానిసత్వంలో వాళ్ళ మొరను దేవుడు విన్నాడు. వాళ్ళు బానిస సంకెళ్లను విడిపించి పొడి నేల మీద నడిపించాడు దేవుడు. తరుముకొని వస్తున్నటువంటి ఐగుప్తు దేశీయుల యొక్క సైనికులు, రథాలు, రౌతులు, గుర్రాలు ఎర్ర సముద్రములో సీసపు ముద్దలాగా వాళ్ళ కళ్ళెదుట జల సమాధి అయిపోయినప్పుడు ఆశ్చర్యంతో, భయంతో, మా దేవుడు గొప్పవాడు, మా పక్షానున్నాడు, మా శత్రువులను మా కళ్ళెదుట మట్టు పెట్టాడు, మా దేవుడు గొప్పవాడు, యావే దేవుడే నిజమైన ప్రభువు, నిజమైన దేవుడు, ఆయనకే మా జీవితాలు అంకితం చేసుకుంటాం, ఆ ప్రభువు తప్ప మాకు ఇంక మరొక దైవం లేదు అనుకున్న వాళ్ళు, అని చెప్పిన వాళ్ళు మోషే కొండ మీదకి వెళ్ళి దిగి వచ్చే లోపే ఏం చేశారు? ఆ బంగారు దూడను తయారు చేసుకొని ఆరాధన చేశారు. అందరితో ఆగలేదు.
ప్రయాణం కొనసాగుతుంది. దారి పొడుగునా వాళ్ళు సత్య దేవుని నుండి దూరం అవుతూనే వచ్చారు. అనేక మంది జాతులను దాటుకొని వచ్చారు వాళ్ళు. యూఫ్రటీస్ నది అవతల అబ్రహాము మొదలుకొని వారి యొక్క తాత ముత్తాతలు వాళ్ళు ఆరాధించేటువంటి ఆరాధన, ఆ యొక్క ఆరాధ్య దైవాలను కూడా వీళ్ళు మోసుకుంటూ వచ్చారు. ఐగుప్తు దేశంలో వాళ్ళు బాలు దేవత, మిగిలినటువంటి ఐగుప్తు దేశీయుల యొక్క దేవతల ఆరాధనలు వీళ్ళు మనసుల్లోని వీళ్ళ నరాల్లోనికి ఎక్కిపోయాయి. ఇక 40 సంవత్సరాల ప్రయాణంలో కూడా దారి పొడుగునా చాలామంది రకరకాల ఆరాధనలు, దేవుళ్ళు, ఆ మత విశ్వాసాల యొక్క ప్రభావం వీళ్ళ మీద పడింది. ఇదిగో మోషే నాయకత్వం 40 సంవత్సరాలు నిండిపోయాయి. దాహం అని చెప్పినప్పుడు దేవుడు కర్రతో ఎర్ర సముద్రాన్ని కొట్టినటువంటి ఆ కర్రతో రాతిని కొట్టమన్నాడు. ఆ బండ రాతిని కొట్టినప్పుడు రాళ్ళ నుండి నీరు ఎలా వస్తుంది అనుకున్నాడు మోషే. రెండోసారి కొట్టాడు, నీరైతే వచ్చింది, కానీ నువ్వు నన్ను అనుమానించావు, నా శక్తిని నువ్వు శంకించావు. కాబట్టి ఏ వాగ్దాన భూమికైతే ఈ 40 సంవత్సరాలు ఈ ప్రజల్ని తీసుకొని మన మహాజన సమూహాన్ని, సముద్రాన్ని తీసుకొని వెళ్తున్నావో ఆ వాగ్దాన భూమిలో నువ్వు అడుగు పెట్టవు అన్నాడు. ఎంత కష్టం. సరే, నేబో కొండ దగ్గర అక్కడ మనం చూస్తాం, మళ్ళంత దూరాన ఆ వాగ్దాన భూమిని, కనాను దేశాన్ని దేవుడు చూపించాడు. మనం ఇప్పుడు హోలీ ల్యాండ్ వెళ్తే అక్కడ మనకు జోర్డాను ఆ ప్రాంతంలో అక్కడ కొండ, నెబో కొండ దగ్గర చూస్తాం. సరే, చివరిగా ఇక నేను వెళ్ళిపోతున్నాను అని చెబుతూ మీరు ప్రవేశించేటువంటి ఆ కొత్త దేశంలో మీరు అడుగుపెట్టినప్పుడు కొన్ని విషయాలు మీరు గుర్తుపెట్టుకోండి అని ఒక బోధన చేస్తున్నాడు. ద్వితీయోపదేశకాండము తీయండి. ద్వితీయోపదేశకాండము 8వ అధ్యాయం. 8వ అధ్యాయంలో చక్కనైనటువంటి బోధన అక్కడ మనకు కనబడుతుంది. వాగ్దత్వ భూమిలో ప్రలోభాలు, పక్కదోవ పట్టించేటువంటి అనేకమైన ఆకర్షణలు ఉంటాయి అని చెబుతూ 17వ వచనంలో, మీరు ఏనాడును మా బలముతోనే మా శక్తితోనే మేము సంపన్నులమైతిమి అని భావింపకుడు. ఇదంతా నా సంపాదన, నా కష్టార్జితం, నా తెలివితేటలను సంపాదించుకున్నాడు, నాకెవడు దేవుడు ఎవరు ఏమి ఇవ్వలేదు, ఎవరు ఏమలేదు, నాది అని అంటూ ఉంటాం అప్పుడప్పుడు.
చెప్తున్నాడు, అప్పుడే చెప్తున్నాడు ఇజ్రాయేలు ప్రజలకు మోషే చెప్తున్నాడు, మిమ్ము సంపన్నులను చేసినది ప్రభువే అని గుర్తింపుడు అని చెప్తూ, ఆ ప్రభువును ఏనాడునో విస్మరింపకుడు, అన్య దైవములను ఆరాధించి మొక్కులు చెల్లింపకుడు, అటులు చేయుదురేని మీరెల్లరూ మొదలంటా నాశనమయ్యదరని నేను ప్రమాణం చేసి చెప్తున్నాను. యావే తప్ప మిగిలిన దేవుడు, మిగతా దేవతలు దేవుళ్ళు మీ జీవితాల్లోనికి రాకూడదు. వారికి ఆరాధ్య స్థానాన్ని మీరు ఇవ్వకూడదు. సత్య దేవుణ్ణి మాత్రమే మీరు ఆరాధించాలి. యావే దేవుణ్ణి మాత్రమే, ఆ ప్రభువే మీ దేవుడు అన్నాడు. ఇక్కడ ఇక మరి తర్వాత మోషే చనిపోయాడు. ఆ ప్రజలు నడిపించేటువంటి ఆ బాధ్యతను మోషే యెహోషువకు అప్పచెప్పాడు. యెహోషువ తీసుకుని వెళ్ళాడు. మనందరికీ తెలుసు యెరికో గోడలు ఏ విధంగా కూలిపోయాయి. వారు కట్టని పట్టణాలను, ఇళ్లను, వారు సేద్యం చేయనటువంటి ఓలివలను, ద్రాక్షలను దేవుడు సొంతం చేశాడు. అప్పుడు చెప్తున్నాడు, మరొకసారి గుర్తు చేస్తున్నాడు. అదే ఈనాటి మొదటి పఠనము, యెహోషువ గ్రంథము. యెహోషువ గ్రంథము మనం చూస్తున్నాం, 24వ అధ్యాయం. మరొకసారి గుర్తు చేస్తున్నాడు, ఆ పెద్దలందరినీ పిలిపించి మరొకసారి, ఇదిగో యావేను మీరు సేవింపనిచో ఎవరిని సేవిస్తారో, యూఫ్రటీసు నదికి ఆవల మీ పితరులు కొలిచిన దైవం దేవతలను కొలుచుదురో, మీరిప్పుడు నివసించుచున్న అమోరీయుల దేశమున పూజించిన దైవములను కొలుచుదురో నేడే నిర్ణయించుకోనండి. నేను నా కుటుంబము యావేను మాత్రమే ఆరాధిస్తాము. Praise the Lord. Hallelujah, hallelujah, hallelujah. నేనును నా కుటుంబమును ప్రభుని మాత్రమే సేవింతుము. నేనును నా కుటుంబమును ప్రభుని మాత్రమే సేవింతుము. మాకు ఏమి జరిగినను, ఎవరు ఏమి పలికినను, ఏమి జరిగినను,
నాకు ఎవరు ఏమి పలికినను,
ప్రభువే మాకు ఆధారం, ప్రభువే మాకు ఆనందం, ప్రభువే మాకు ఆధారం, ప్రభువే మాకు ఆనందం. హల్లెలూయా, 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 హల్లెలూయా.
హల్లెలూయా.
నేనును నా కుటుంబమును ప్రభువునే యావేను మాత్రమే ఆరాధిస్తాం. నిర్ణయించుకోండి ఈరోజు, ఎవరి కాలో నిర్ణయించుకోండి. ఎందుకంటే పెదవుల మీద ప్రభువు, మనసులో మరో దేవుడు. పెదవుల మీద మాత్రమే ప్రభువు యావే. మరి మనసులను మరొక అన్య దైవాలకు సమర్పించేసుకున్నారు. నిర్ణయించుకోండి అంటే అంటున్నారు, ఎంత మాట, ఎంత మాట, మేం కూడా ఆ యావేనే ఆరాధిస్తాము, సేవిస్తామని వారు ఒక నూతనీకరించుకుంటున్నారు వారి విశ్వాసాన్ని. ప్రభు యందే మేము నమ్మకాన్ని కలిగి ఉంటాము, ఆ ప్రభువే మా దేవుడని. ప్రియులారా, అంతటితో ఆగిపోలేదు, వాళ్ళు కొనసాగిస్తున్నారు. అన్య దేవతల, బాలు దేవతల విగ్రహారాధన వాళ్ళు కొనసాగిస్తూనే ఉన్నారు. అందుగురించే వాళ్ళు తర్వాత తర్వాత 2 సార్లు బానిసలుగా వెళ్ళిపోయారు. ఇజ్రాయేలు ప్రజలు, ఇజ్రాయేలు దేశము అస్సిరియా దేశానికి, యూదా దేశము బాబిలోనియా దేశానికి బానిసలుగా వెళ్ళిపోయారు. అంతేకాదు, మనం మక్కబీలు గ్రంథం చూడండి ఒకసారి, రెండవ మక్కబీలు గ్రంథము, మక్కబీలు రెండవ గ్రంథము 12వ అధ్యాయం చూడండి. అప్పటికి యూదా మక్కబీయుడు గ్రీకుల మీద యుద్ధం సాగిస్తున్నాడు. యుద్ధ వీరులు వచ్చారు, చాలామంది చనిపోయారు యుద్ధంలోను. ఆశ్చర్యం, భయం. యావేను నమ్ముకున్నటువంటి మేము చనిపోవడం ఏమిటి? ఆ శవాలన్నీ కూడా గుట్టలుగా ఉన్నాయి. సమాధులు చేయడానికి ఏర్పాట్లు చేస్తున్నారు. అప్పుడు 12వ అధ్యాయము 39వ వచనం, ఆ మరుసటి రోజు చనిపోయిన వారి శవములను ప్రోగు చేసి పితరుల సమాధులలో పాతి పెట్టవలసి వచ్చెను. కానీ పోరున చచ్చిన యూదులందరూను యామ్నియా ప్రజలు ఆరాధించు దేవతల బొమ్మలను తమ దేహముల మీద బట్టల మాటున కట్టుకొని ఉండిరి. ఒక అన్య దేవతల యొక్క దేవతా విగ్రహాలు వాటిని మొలకు చుట్టుకొని లోపల బయటికి కనిపించకుండా ధర్మశాస్త్రము ప్రకారము ఈ బొమ్మలను తాల్చుట తప్పు. వారు యుద్ధమున ఎందుకు ప్రాణములు కోల్పోయిరో ఎల్లరికీ అప్పుడు అర్థమయ్యెను. ఏంటి, ఎందుకు చనిపోయారు? యావే దేవుడు మా పక్షాన పోరాడే దేవుడు, అలాంటిది మేము ఎందుకు మా సైన్యం ఎందుకు చనిపోయారు అని చూస్తే అన్య దేవతల విగ్రహాలను వాళ్ళు మొలక కట్టుకొని బయటికి యావే ప్రభు మా దేవుడు అంటున్నారు. పెదాల మీద ప్రభువు, మనస్సుల్లో, అంతరంగములో, హృదయములో అన్య దేవతల ఆరాధన. ప్రియులారా, ఈరోజు ప్రభు మనల్ని ప్రశ్నించుకోమంటున్నాడు. ఏసే నా దేవుడు, నా రక్షకుడు, కానీ ముహూర్తాలు చూస్తాను, జాతకాలు చూస్తాను, తాయెత్తులు కట్టించుకుంటాను, రక్షరేఖలు. నువ్వు ఎవరిని నమ్ముతున్నావు? ఎవరికి నీ హృదయాన్ని ఇచ్చావు? ఎవరు నిన్ను నడిపిస్తున్నారు ఈరోజు? సత్య దేవుడా, అన్య దేవతల ఆరాధన, వారి నమ్మకాల, ఆచారాల? ఈరోజు ప్రభువు మనల్ని విశ్వసనీయంగా ఉండమంటున్నాడు. జ్ఞానస్నానములో నేను దేవుణ్ణి, యేసే నా రక్షకుడిని నేను అంగీకరించాను, కానీ నేను నా విశ్వాసంలో అటు ఇటు తిరుగుతున్నానా? వాగ్దానం అంటే వాక్కు దానము చేయడము, సంతోషముగా మనస్ఫూర్తిగా దాన్ని నిలబెట్టుకుంటానని చెప్పడం. మరి నేను ప్రభువుకి ఇచ్చిన మాట నిలబెట్టుకుంటున్నానా? సువార్త పట్టణంకి వెళ్దాం. సువార్త పట్టణంలో మనం చూసాము, యోహాను సువార్త 6వ అధ్యాయం అంతా కూడా 5 రొట్టెలు 2 చేపల యొక్క ఉపమానము, దాని తర్వాత ప్రసంగం. పరలోకముండి దిగి వచ్చిన జీవము గల ఆహారమును నేనే, నా శరీరమును భుంచిన రక్తము పానము చేసిననే తప్ప మీలో జీవము లేదు. నా శరీరమును భుజించిన రక్తము పానము చేయవాణ్ణి అంతిమ దినమున లేపుతాను, నిత్య జీవాన్ని ప్రసాదిస్తారన్నాడు. ప్రజలందరూ వచ్చారు, 5,000 మంది. ఆ తర్వాత పిల్లలు స్త్రీలు కాకుండా వాళ్ళు ఒక 10,000 అనుకోండి, మొత్తం ఒక 10-15 వేల మంది. ఈ మాటలు విన్న తర్వాత కంటగింపుగా ఉన్నాయి, మేము అర్థం చేసుకోలేము. ఒకరి తర్వాత ఒకరు విడిచిపెట్టి వెళ్ళిపోతున్నారు.
వాళ్ళు ఏం ఆశించి వచ్చారు? శారీరకమైన భోజనం ఆశించి వచ్చారు, వెంటబడుతున్నారు. రొట్టెలతో మీ పొట్టలు నిండాయని కదా నన్ను వెంబడిస్తున్నారు. ఆ శాశ్వతమైన భోజనానికి మీరు తప్పించొద్దు, నిత్య జీవమిచ్చే భోజనము కోసం తప్పించండి. నా శరీరము భోజనము, నా రక్తము పానము. విడిచిపెట్టి వెళ్ళిపోతున్నారు అందరూ. ప్రభు మాట మార్చాడా? నేను జీవాహారం కాదు అని అన్నాడా? నేనే జీవాహారము, ఇది సత్యము, ఇదే సత్యము, ఇదే నిజము. వెళ్ళిపోతారా? వెళ్ళిపోండి. రాజకీయ నాయకుల్లాగా మాట మార్చలేదు. రాజకీయ నాయకులు ఏదో చెప్తారు, వాగ్దానాలు ఇస్తారు, ఏదో చెప్తారు. ఆ తర్వాత ప్రజలు సరిగ్గా కొంచెం రియాక్షన్ వచ్చిందనుకోండి ప్రజల నుంచి, వాడు ఏం చేస్తారు? ఆ తర్వాత రోజు అంటారు, నేను ఒకటంటే వాళ్ళు ఒకటి రాశారు పత్రికలు వాళ్ళు, నేను అనుకున్నది ఇది, వాళ్ళు అలా మాట్లాడారు, అదే బాబే అలాంటిదేమి లేదే, పొరపాటున మాట మార్చేస్తారు. జనాకర్షణ కోసం, జనాలు నిలబెట్టుకోవడం కోసం, వ్యతిరేకత వస్తుందనేటువంటి తలంపు కానీ ఆ యొక్క పరిస్థితి కానీ ఉంటే జనాన్ని నిలువరించుకోవడం కోసము మాట మార్చేస్తుంటారు. కానీ యేసు మాట మీద నిలబడే మనిషి. నేనే జీవాహారమును అంటున్నాడు. వెళ్ళిపోతున్నారు జనం, వెళ్ళిపోతున్నారు, అందరూ వెళ్ళిపోతున్నారు. ప్రభు అన్నాడు శిష్యులతో, మీరు వెళ్ళిపోతారా? మీరు వెళ్ళిపోతారా? మీ ఇష్టం, వెళ్ళిపోతే వెళ్ళిపోండి. దానికి పేతురు, అందరి తరపున మాట్లాడే పేతురు మరొక్కసారి తన గొంతు విప్పాడు, మాట్లాడుతున్నాడు. ఎవరి కడకు పోయేదన్ ఓ ప్రభునా యేసయ్యా, జీవమోసగు దివ్యవాకు ఉన్నది ప్రభు నీలోనే, శరణం దేవా శరణం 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 దేవా శరణం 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 దేవా శరణం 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 దేవా శరణం శరణం. మేము ఎక్కడికి వెళ్తాం ప్రభువా? నీవు నిత్య జీవపు మాటలు కలవాడవు, మేము విశ్వసించాము, నీవు దేవుని కుమారుడవు.
ప్రభువు ని విడిచిపెట్టినటువంటి వారు, వారు మాట మీద నిలబడ్డారు. అయితే మీలో కొందరున్నారు నన్ను విశ్వసించని వారు అన్నాడు. 12 మంది శిష్యుల్లో 12 మంది విశ్వసించలేదు. యూదా ఇస్కారియోతు నమ్మినటువంటి ఆ ప్రభువు నమ్మిన శిష్యుల్లో ఒకడు. కానీ ఆ నమ్మిన గురువునే అమ్మేశాడు యూదా ఇస్కరియోతు. శిష్యుల బృందంలో ఉంటూనే అతని మనసులో యేసు లేడు, అతని జీవితంలో యేసు లేడు. అతని జీవితంలో ఉన్నది డబ్బే, డబ్బే దేవుడు. ఆ డబ్బు కోసం యేసుని తన హృదయ సింహాసనం నుంచి పక్కన పెట్టి ఆ డబ్బుని తన మనసులో అలంకరించుకున్నాడు, ప్రతిష్ఠించుకున్నాడు. కాబట్టి ప్రభువుని అమ్మేశాడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు సత్యదేవుడు, సత్య సంఘము, కథోలిక సంఘము. నేను ఏమి ఆశించి ఈ సంఘంలో ఉన్నాను, ఈ ప్రభు సన్నిధిలో ఉన్నాను? బల్ల భోజనం, ఆ ప్రభు భోజనం, వాక్యం అక్కడ బాగా చెప్తారండి, అక్కడ అద్భుతాలు జరుగుతున్నాయండి. శరీర రక్తాలతో ప్రతిష్ఠించుకున్నటువంటి ఆ దివ్య సత్ప్రసాద ప్రభువు ఇక్కడ కొలువై ఉన్నాడు. మీరు ఎక్కడికి వెళ్తారు? వాక్కు కాదు, వాక్కుతో సరిపెట్టేసుకుంటున్నాం అనుకుంటున్నాం. వాక్కు శరీరధారి అయి దివ్య సత్ప్రసాద రూపములో ప్రతి దివ్య పూజాబలిలో ఈ పీఠం మీదకి దిగి వస్తున్నాడు. ఈ బల్ల భోజనంలాగా ఆ క్షణంలో ఉండి అదేదో పంచుకొని తినేసి అయిపోయింది కాదు. The continued presence of the Eucharistic Lord, continued presence of God in the blessed sacrament, in the tabernacle. దివ్య సత్ప్రసాదం పూజలో ప్రతిష్ఠించబడి ఆ ప్రభు యొక్క శరీర రక్తాలుగా ఆత్మాభిషేకం వల్ల మారుతున్నవి. అంతటితో అయిపోవటం లేదు, అతని యొక్క సన్నిధి అంతటితో అయిపోవడం లేదు, కొనసాగుతూ ఉంది. అందుగురించి దివ్య సత్ప్రసాదం మనము మన మందసంలో పెట్టి ఆరాధిస్తాం. మరి ఈరోజు నేను ఎవరిని ఆరాధిస్తున్నాను? ఎవరు నా దేవుడు? ఎవరు నన్ను నడిపిస్తున్నారు? ఆత్మ పరిశీలన చేసుకుందాం ప్రియమైన సహోదరి సహోదరులారా.
నమ్మక పాత్రత, విశ్వాసములో నమ్మక పాత్రత, పెళ్లి ప్రమాణాల్లో దాంపత్య జీవితంలో విశ్వసనీయత. రెండవ పట్టణం పునీత పౌలుడు చెప్తున్నాడు, భర్తలారా మీ భార్యలను మిమ్ము మీ శరీరంలో మీరు ప్రేమించినట్లు మీ భార్యలను ప్రేమించండి. భార్యలారా మీ భర్తలను విధేయించండి. భిన్న శరీరాలు కాదు, ఏక శరీరము. పెళ్లినాడు మీరు ఇచ్చినటువంటి ప్రమాణాలు మీరు గుర్తు చేసుకోండి. కష్టములోను సుఖములోను బాధలోను సౌఖ్యములోను నేను నిన్ను ప్రేమిస్తాను, విధేయిస్తాను, గౌరవిస్తాను జీవితాంతం వరకు. జీవితాంతం వరకు. సంపదలు ఉన్నప్పుడు అందరూ స్నేహితులే, అందరూ మనతోనే ఉంటారు. సుఖాలు, సంపదలు, సంతోషం ఉన్నప్పుడు అందరూ మనతోనే ఉంటారు. మరి భర్తకో భార్యకో కష్టం వచ్చినప్పుడు, మంచం పట్టినప్పుడు అప్పుడు అసలైన ప్రేమ బయటపడుతుంది. చిరాకు, కోపం, పట్టించుకోనితనం ప్రారంభమవుతాయి. కష్టంలోనూ సుఖంలోనూ సమానంగా, కష్టంలోనూ కూడా, సుఖంలో మాత్రం కాదు, నేను నిన్ను విడిచిపెట్టను. ఈ రోజుల్లో మనం చూస్తున్నాం, ఓ సంవత్సరం 2 సంవత్సరాలు కలిసి ఉంటే అద్భుతంగా తయారైంది, ఆశ్చర్యం వేస్తుంది. ఎందుకంటే పెళ్ళైన ఆ మరుసటి రోజే పెళ్ళి పెటాకులు అయిపోతున్న సందర్భాలు ఉన్నాయి. నేను చేసిన ఒక పెళ్ళి 6 రోజులకే పెటాకులు అయిపోయింది. 6 రోజులకే. మరి ఆ తర్వాత ఏమైందో తెలియదు, ప్రయత్నాలు చేశారు కలపడానికి, కానీ మరి అలాంటిది 10, 15, 20, 30, 40 సంవత్సరాలు కలిసి ఉంటున్నారంటే ఒక అద్భుతం. అది అద్భుతమే. మనస్పర్ధలు రావని కాదు, చిన్న చిన్న అనుమానాలు, చిన్న చిన్న కష్టము, పెదవి విరుపులు, అలకలు ఉంటాయి. కానీ విడిపోయేంత వరకు కాదు. విడువని ఎడబాయనటువంటి బంధముగా నిలిచి ఉండడమే కథోలిక వివాహము యొక్క ఔన్నత్యము. నమ్మక పాత్రత, ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి. మరి నేను నా దాంపత్య జీవితంలో, నా విశ్వాస జీవితంలో నేను ఇచ్చిన మాటకు నిలబడి ఉంటున్నానా?
ప్రభువు నమ్మక పాత్రుడు. మీరు నా ప్రజలు, నేను మీ దేవుణ్ణి. ఎప్పుడు మీరు నా ఆజ్ఞలు పాటిస్తే. మరి నేను ఈరోజు ఆ ప్రభు యొక్క ఆజ్ఞలు పాటిస్తూ ఆ ప్రభువే నా దేవుడని యెహోషువ వలె నేను ప్రకటిస్తున్నానా? నేను నా కుటుంబము ఆ ప్రభుని మాత్రమే సేవిస్తాము. ఇంకా అన్య దేవతలు, ఆరాధనలు, మూఢనమ్మకాలు, అన్య మతస్థుల ఆచారాలు కాదు. ఆ ప్రభువే నా దేవుడు. నీవు నిత్య జీవపు మాటలు కలవాడవు ప్రభువా. నిన్ను విడిచిపెట్టి నేను ఎక్కడికి వెళ్ళిపోతాం? ఎక్కడికి వెళ్ళిపోతాం? ఆ సంఘం, ఈ సంఘం, అక్కడ ఆ విశ్వాసం, ఈ విశ్వాసం. జీవపు ఊటను విడిచిపెట్టి ఎక్కడికి వెళ్ళిపోతాం మేము? పేతురుల ఆ ప్రభు సన్నిధిలో మన కుటుంబాలను, మన జీవితాలను ప్రభు సన్నిధిలో సమర్పించుకుందాం. ఆమెన్. ప్రార్థించుదాం. కృపగల దేవా, కరుణగల తండ్రి, నేనును నా కుటుంబమును యావేను మాత్రమే ఆరాధిస్తామని యెహోషువ పలికి ఉన్నాడు. దేవా, ఈరోజు నేను నా కుటుంబము నిన్నే ఆరాధిస్తున్నాము. నీవు నిత్య జీవపు మాటలు గలవాడవు. నిత్య జీవమిచ్చే శరీర రక్తములను దివ్య సత్ప్రసాద రూపములో మాకు ఇస్తూ మమ్ము సదా పోషిస్తున్న దేవుడవు నీవు. అంతిమ దినమున లేపి నిత్య జీవ కిరీటాన్ని ఇస్తానని వాగ్దానం చేసిన దేవుడవు నీవు. ప్రభువా, నిన్ను విడువని ఎడబాయినటువంటి బిడ్డలుగా మమ్మందరినీ దీవించి కాచి కాపాడి నడిపించమని మీ కుమారుడును మా ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము తండ్రి.